ఎన్నికలు సమీపిస్తున్నాయి. పొత్తులపై ఆశలు, తేలని సీట్ల లెక్కలు, చుక్కలు చూపిస్తున్న బీజేపీ నేతలు, అంతుచిక్కని మోదీ షా వ్యూహాలు, కరకట్టలో తలలు పట్టుకుంటున్న చంద్రబాబు, పవన్. ఇది స్థూలంగా ఏపీలో పొత్తుల కోసం ఆశగా ఢిల్లీ వైపు చూస్తున్న ఆ ఇద్దరి పరిస్థితి. జగన్ను ఓడించాలనే కల నెరవేరే అవకాశం లేదు. చివరకు దింపుడు కళ్ళెం ఆశలతో నిరీక్షణ. ఇప్పుడు వీరిద్దరి అవసరం, బలహీనతలను బీజేపీ తమకు అనుకూలంగా మలుచుకుంటుంది. సీట్లు, అధికారం విషయంలో తేల్చితేనే బీజేపీ అడిగిన సీట్లు ఇవ్వకుంటే సొంత పార్టీ నేతలలోనే తిరుగుబాటు వస్తుందనేది చంద్రబాబు ఆందోళన. దీంతో బీజేపీ నేతలతో రాయబారానికి పవన్ సిద్ధమయ్యారు. 4 రోజులుగా పవన్ రోజు ఢిల్లీ వెళ్తున్నారనే ప్రచారం. కానీ అసలు ఇప్పటి వరకు పవన్కు ఢిల్లీ అపాయింట్మెంట్ దొరకలేదు. మరో 2 రోజులు దక్కే అవకాశం లేదు. రెండు పార్టీల ఆశావాహుల నుండి ఇద్దరిపైన ఒత్తిడి పెరుగుతోంది. సీట్లు తేలే వరకు పొత్తు ఖాయం కాదు. బీజేపీ కోరిన విధంగా ఇవ్వలేని పరిస్థితిలో చంద్రబాబు ఉన్నారు. 40 సీట్లకు తగ్గితే సహకరించమని పవన్పై హరిరామ జోగయ్యతో సహా కాపు నేతలు అల్టిమేటం ఇస్తున్నారు. అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్లిపోయారు. ఇప్పటికే ప్రచారం ప్రారంభించారు. tdp janasena ఆశావాహుల్లో సహనం నశిస్తోంది. అసలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా లేదా అనే అనుమానాలు వస్తున్నాయి. పవన్ తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తారో చెప్పుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. బీజేపీతో పొత్తు లేకపోతే election చేయలేమనే భయం, పొత్తుతో వెళ్తే బీజేపీ వ్యతిరేక వర్గాలు దూరమవుతాయనే మరో భయం, బీజేపీతో పొత్తు కాదంటే పవన్ ఏం చేస్తారో తెలియని మరో భయం, పవన్ బీజేపీతోనే ఉంటానంటే అసలు అడ్రస్ లేకుండా పోతామనేది మరో భయం. ఇన్ని భయాల మధ్య చంద్రబాబు ఎన్నికల్లో వైసీపీని ధీటుగా ఎదుర్కోగలరా అనేది తమ్ముళ్ల భయం. ఇలాంటి చంద్రబాబుతో కలిసి ఎన్నికలకు వెళ్తే తమ భవిష్యత్తు ఏమిటనేది పవన్ మద్దతుదారుల భయం. ఇదే డైలమా మరికొన్ని రోజులు tdp janasena మధ్య సీట్ల కోసమే నియోజకవర్గాల్లో యుద్ధాలు మొదలయ్యాయి. ఇక బీజేపీ తెర మీదకు వస్తే ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో మరోసారి ఈ సాయంత్రం చంద్రబాబు, pawan kalyan కరకట్ట మీద సమావేశం అవుతున్నారు. బీజేపీ ఉచ్చులో చిక్కుకున్నామని లోలోపల మదన పడుతున్నారు. బయటకు నో చెప్పలేరు, బీజేపీ డిమాండ్కు ఎస్ అనలేరు. పొత్తుల పేరుతో చంద్రబాబును బీజేపీ ఇలా ఉచ్చులో బంధించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.